నా చూడండి, మీకు ఐదు ఆవులు చూపిస్తున్నాము. మూడు పళ్ళ మీద ఉన్నాయి, రెండు అర్ధకడవి ఆవులు. చూడండి, ఇది ఈనింది, ఐదోడ దీనిది, నాలుగు బుల్లు ఇది. దోన్న చూపిస్తా. అదే దూడ. మురుబాలు 6, 7 వస్తుంది. చూడండి, ఇది రెండో ఈత, అర్ధకడ. ఇంకా ఈనడానికి ఒక 20 రోజులు టైం ఉంది. వీడియో చూసి, మొత్తం ఐదు ఆవులు ఉన్నాయి. వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది అన్నమయ్య జిల్లా, అంటే పెద్ద తిప్ప సముద్రం, PTM. రెండు సైజులు ఉన్నాయి ఆవులు. ఇది రెండో ఈత, ఇది రెండో ఈత. ఇది ఇంకా నెల దినాల టైం ఉన్నది. ఇది పాలు 12 12 వచ్చింది పూటకు. ఒక నెల ఉంది టైం ఇది. మంచి సైజు, బ్రీడు. మంచి హెవీ సైజు ఉన్నది. చూడండి, ఇది నాలుగు బుళ్ళు. ఇది నాలుగు బుళ్ళు. ఇది ఇంకా ఒక నెల టైం ఉన్నది. ఇది మంచి సైజు ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి. చూడండి, ఇది రెండు బుళ్ళు. ఇది అంతా ఒక 10 రోజులు టైం ఉంది ఈనేదానికి. రెండు బుళ్ళు ఇది. రెండు బుళ్ళు. మొత్తం ఐదు ఆవులు ఉన్నాయి. మూడు తొలిసూరు ఉన్నాయి, రెండు రెండో ఈత ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఐదు ఉన్నాయి. ఐదు అమ్మేదానికి. ఇది నిన్న అది, ఇది 9 9 వస్తుంది పాలు. ఇది ఇప్పుడు నిన్నలే మొన్న ఈనింది, 3 రోజులు అయ్యింది. నాలుగు బుళ్ళు ఇది. వరుస గిరుస బాగుంది. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి చూసి తీసుకోండి. చూడండి, ఐదు ఆవులు ఉన్నాయి, ఐదు మంచి సైజులు.